పొత్తు ఉంటుందంటూ కూడా టీడీపీ నాయకులు చెప్తున్న పరిస్థితి ఉంది. మార్చిలో దీనికి సంబంధించి కూడా చర్చలు జరుగుతాయంటూ కూడా టీడీపీ నేత టీజీ వెంకటేష్ కొద్దిసేపటి క్రితమే చెప్పారు. దానికి సంబంధించి టీడీపీ నాయకులు యామిని ఏ విధంగా చూస్తారండి అని ఆ మాటలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం చెప్పండి, జనసేన అధినేతతో ఆ చర్చలు జరుగుతాయి, దానికి సంబంధించి కూడా జనసేనతో మీకు పొత్తు ఉంటుందంటూ కూడా టీజీ వెంకటేష్ చెప్పిన పరిస్థితి ఉంది. దాన్ని మీరు ఏ విధంగా చూస్తున్నారు?
ఇక్కడ ఒకటండి, ఇప్పుడు పొత్తుల గురించి కానీ లేకపోతే సీట్ల సర్దుబాటు అనేది ఇప్పుడు ఆయా పార్టీల టీడీపీ కానీ జనసేన కానీ పార్టీ అధ్యక్షుల వారు అనేది ఒక నిర్ణయం ఏమైనా తీసుకొని వాళ్ళే బహిరంగంగా చెప్తారేమో. ఇకపోతే టీజీ వెంకటేష్ గారు అన్న విషయంలో అంటే వేరే దేశంలో రాజకీయ పార్టీలు మీకు తెలుసు, అంటే రాజకీయ ప్రయోజనాల కోసం కానివ్వండి లేదంటే ప్రజల ఆకాంక్షలు నెరవేర్చే దిశగా పొత్తులు పెట్టుకోవడం కూడా అది మామూలుగా రాజకీయాల్లో సహజంగానే కనిపిస్తూ ఉంటుంది. జనసేన టీడీపీకి సంబంధించినంత మటుకు ఇప్పటి వరకు ఆ విధంగా ఎలాంటి అధికారికంగా అయితే ఎలాంటి న్యూస్ లేదు. కానీ ఇంతకుముందు చంద్రబాబు గారు చెప్పినా లేకపోతే ఇంకెవరు చెప్పినా జనసేన అనే కాదు ఏ పార్టీ అయినా ఇప్పుడు కేంద్రంలో ఉన్న బీజేపీ అంటే మన రాష్ట్రాన్ని చాలా ఇబ్బంది పెడుతూ రాష్ట్ర ప్రయోజనాలను వాళ్ళు నెరవేర్చకుండా మన రాష్ట్రం పైన కక్ష కట్టిన ధోరణి ఏదైతే ఉందో అలానే పవన్ కళ్యాణ్ గారు కూడా కేంద్రం పైన అంటే రాష్ట్ర ప్రయోజనాలు కాపాడడం కోసం ఆయన ఇంతకుముందు 74,000 కోట్లు రావాలి అని చెప్పిన సంగతి కూడా మనందరికీ తెలిసిందే. ఆ దిశగా ఏమైనా మేము చంద్రబాబు నాయుడు గారికి చాలా క్లియర్గా చెప్పారు, రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించి అన్ని పార్టీలతోటి మేము కలుపుకోవడానికి సిద్ధంగా ఉన్నాము అని చెప్పిన నేపథ్యంలో టీజీ వెంకటేష్ గారు ఇలాంటి వ్యాఖ్యలు చేసి ఉండొచ్చు. కానీ అధికారికంగా అలాంటిది ఏమైనా ఉంటే ఇంకా చర్చకైతే మా వరకు రాలేదు. ఉంటే గనక మా పార్టీ అధ్యక్షుల వారు లేదంటే పార్టీ అధికారికంగానే మీడియాకి కానీ ప్రజలకు కానీ చెప్తుంది.
మేడం, చంద్రబాబు నాయుడు పెద్ద అవినీతిపరుడు, ఆయన కుమారుడు అంతకంటే పెద్ద అవినీతిపరుడు అంటూ కూడా వ్యాఖ్యలు చేసిన పరిస్థితి పవన్ అయి ఉన్నాయి. అయితే అలాంటి పవన్ మీతో కలిసే అవకాశం ఉందా? అలాంటి పవన్ మీతో కలుస్తారంటే కలుపుకోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారు?
ఒకటండి, చంద్రబాబు నాయుడు గారు ఆయన అవినీతి అని చెప్పిన పవన్ కళ్యాణ్ గారు అంతకుముందు రాష్ట్రంలో అంటే చంద్రబాబు గారి విజన్ని చూసే నేను ఆయనకి సపోర్ట్ చేశాను అని చెప్పని 2014లో మనం అందరము చూసాము. ఏదైతే అంటే ఇంతకుముందు కూడా చెప్పాం, పవన్ కళ్యాణ్ గారు చేసిన ఆరోపణలు ఏవైతే ఉన్నాయో ఆయన తర్వాత కూడా అన్నారు, అంటే నాకు ఎవరో చెబితే తెలిసిందని కూడా తర్వాత తన వ్యాఖ్యలు చెప్పడం కూడా జరిగింది. అండ్ వాంతాడా కానివ్వండి లేదంటే కనుక ఉద్దానం ఇలాంటి సందర్భాల్లో ఆయన చేసిన ఆరోపణను కూడా తెలుగుదేశం పార్టీ విత్ ప్రూఫ్స్ చూపించింది. సో ఇప్పుడు మళ్ళీ కలుస్తారనేది కాదండి, ఇప్పుడు ఏ రాజకీయ పార్టీకైనా కావాల్సింది ఈ రాష్ట్ర ప్రయోజనాలు, రాష్ట్ర ప్రజల యొక్క మనోభావాలు. ఆ పార్టీలో కార్యకర్తలు ప్రజలకి అనుసరించి వాళ్ళు ఏమైనా ఫ్యూచర్లో నిర్ణయాలు తీసుకుంటారేమో మా రెండు పార్టీలు.
మేడం, జనసేన టీడీపీ నాయకులు ఒకరినొకరు పెద్ద ఎత్తున కూడా నిందించుకున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా వాళ్ళకి సంబంధించి కూడా ఘాటుగా వ్యాఖ్యలు చేసిన పరిస్థితి ఉంది. మీ ఇద్దరు కలిసి ప్రజల్లోకి వెళ్తే ప్రజలు మిమ్మల్ని రిసీవ్ చేసుకునే అవకాశం ఉంది?
అసలు ఇప్పుడు ఈ పొత్తు అనేది ఇంకా ఊహాతీతమేనండి. ఎందుకంటే పేపర్లలో చూస్తున్నాము, ఇప్పుడే జనసేన పార్టీ కానీ, వైసీపీ కానీ, టీడీపీ కానీ అందరూ కూడా అభ్యర్థుల్ని ఖరారు చేసుకోవడంలో, అలానే మేము మా పార్టీ అయితే కనుక చేసిన అభివృద్ధిని ఎన్నడూ చేయనంతగా 1,15,000 కోట్ల సంక్షేమం ఖర్చు పెట్టి మేము ఈ 4.5 సంవత్సరాలు చేసిన అభివృద్ధిని ప్రజల్లోకి తీసుకెళ్లే పనిలోనే ఉన్నాము. అలాంటిది ఇంకా ఇది ఇంకా ఊహాతీతంగానే ఉంది. సో అప్పుడే స్పెక్యులేషన్కి మనం పోయి ఆ తర్వాత అభిమానులు ప్రజలు ఆదరిస్తారనేది ఇప్పుడు అప్రస్తుతం మనకి.
ఇది మొత్తంగా చూసినట్లయితే రాష్ట్ర ప్రయోజనాల కోసం ఎవరితోనైనా సరే కలిసి ముందుకు వెళ్లేందుకు టీడీపీ సిద్ధంగా ఉంది. ముఖ్యంగా ఈ పొత్తులకు సంబంధించి జనసేనతో పొత్తులకు సంబంధించి కూడా ఇప్పటివరకు ఎలాంటి క్లారిటీ లేదు. అధిష్టానం ఏ నిర్ణయం తీసుకున్నా సరే దానికి సంబంధించి కూడా నాయకులంతా కూడా సిద్ధంగా ఉంటారంటూ కూడా యామిని చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ విలియంతో నరేంద్ర, ప్రైమ్ న్యూస్, విజయవాడ.